Hi to all. ఈరోజు వీడియోలో నేను మీకు ఎంతో టేస్టీగా, క్రిస్పీగా, క్రంచీగా ఉండే ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అయితే చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. కేవలం గోధుమ పిండి ఉంటే చాలు, మనం ఈ స్నాక్ ఐటమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పొరలు పొరలుగా, క్రిస్పీగా, క్రంచీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. తింటూ ఉంటే, పచ్చిమిరపకాయలు నంచుకొని తింటూ ఉంటే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక 3 కప్పుల దాకా గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు గోధుమ పిండి అయినా పట్టించిన గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, లేదా ఆశీర్వాద ఆట అయినా తీసుకోవచ్చు, మైదా అయినా తీసుకోవచ్చు. మైదా తీసుకుంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో నేనైతే గోధుమ పిండి తీసుకుంటున్నాను. దీనిలోకి తగినంత ఉప్పు, తగినంత కారం యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ దాకా జీలకర్ర తీసుకొని జీలకర్రని వీడియోలో చూపించిన విధంగా బాగా నల్లగొట్టుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. జీలకర్ర ప్లేస్లో వామును కూడా తీసుకోవచ్చు, ఒకవేళ వాము ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళైతేనే, లేదంటే జీలకర్ర తీసుకోవడమే బెటర్. దీనిలోకి 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. సో ఆయిల్ యాడ్ చేసుకొని పిండిని అంతటినీ కూడా ఆయిల్కి బాగా పట్టేటట్టుగా ప్రెస్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పిండిని పిడికిల్లోకి తీసుకొని ఇలా చూసినట్టయితే ఉండలాగా అవ్వాలి, మళ్ళీ బ్రేక్ చేసి బ్రేక్ అవ్వాలి. సో మనకు ఆయిల్ కరెక్ట్గా సరిపోయినట్టు. ఒకవేళ ఇలా ఉండలాగా కానట్టయితే ఇంకాస్త ఆయిల్ని యాడ్ చేసుకొని మనం ఉండలాగా అయిన తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మన చపాతీ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. దానికన్నా ఇంకాస్త గట్టిగా ఉన్నా పర్వాలేదు, కానీ మెత్తగా ఉండొద్దు. సో ఇలా మొత్తం ముద్దలాగా పిండిని అంతటిని చేసుకున్న తర్వాత మనకు టైం ఉంది అనుకుంటే ఒక 5-10 నిమిషాలు నానినట్టయితే ఇంకా టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో ఎంబడే చేసుకున్నా పర్వాలేదు. సో దీని తర్వాత మనం బైండింగ్ కోసం ఒక లిక్విడ్ ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ఒక చిన్న బౌల్ తీసుకొని దానిలోకి 3 టీ స్పూన్ల దాకా ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ తీసుకోవద్దు, ఆయిల్ మాత్రమే తీసుకోవాలి. తర్వాత దీంట్లో 3 టీ స్పూన్ల ఆయిల్కి 1 టీ స్పూన్ గోధుమ పిండి పొడి పిండి తీసుకుంటున్నాను. తీసుకొని 1 టీ స్పూన్ తీసుకొని దీన్ని మొత్తం అంతా కూడా జెల్లీలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి.
సో ఇలాగా మొత్తం అంతా కూడా కలిపి మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి ఉండలు లేకుండా. సో దీన్ని మనం బైండింగ్ కోసం యూస్ చేస్తాము. దీన్ని అసలు స్కిప్ చేయొద్దు, ఇది వాడితేనే మనకి పొరలు పొరలుగా వస్తుందన్నమాట స్నాక్ ఐటమ్ అనేది. సో ఇలా పక్కన ఉంచుకున్న తర్వాత ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, సో దీన్ని రోల్ లాగా చేసుకొని ఒక 3 కానీ 4 పీసెస్ లాగా కానీ కట్ చేసుకోవాలన్నమాట. సో ఇలాగా నేనైతే ఈ పిండిని 3 కప్స్ కదా 3 పీసెస్ చేసుకుంటున్నాను. 3 పీసెస్ చేసుకున్న తర్వాత మన చపాతీ ఉండ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలన్నమాట. ఇలాగా వీడియోలో చూపించిన విధంగా 3 పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని చపాతీ ఉండ ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత దాన్ని చపాతీ లాగా కొద్ది కొద్దిగా ఆయిల్ అంటించుకుంటూ మనం చపాతీ లాగా రుద్దుకోవాలన్నమాట. సో వీలైనంత సన్నగా రుద్దుకోవాలి. ఎంత సన్నగా రుద్దుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి. సో దీన్ని వీడియోలో చూపించిన విధంగా ఇలా చపాతీలాగా రుద్దుకోవాలి. పొడిపిండి యాడ్ చేయొద్దు, అవసరమైతే అంటుకుంటుంది అనుకుంటే మాత్రమే ఆయిల్ యాడ్ చేసుకోవాలి, ఆయిల్ రుద్దుకోవాలి. సో ఇలాగా నేనైతే సన్నటి చపాతీలాగా రుద్దుకుంటున్నాను. తర్వాత మనం ఆల్రెడీ బైండింగ్ కోసం ఆయిల్తో లిక్విడ్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, సో దాన్ని ఈ చపాతీ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా యాడ్ చేసుకొని చపాతీ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని సో ఇలాగా వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా యాడ్ చేసుకొని చపాతీ అంతటికి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. అందరికి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక సైడ్ నుంచి స్టార్ట్ చేసి రోల్ చేస్తూ వెళ్ళాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా ఇలా రోల్ చేసుకుంటూ వీలైనంత టైట్గా రోల్ చేయాలి. రోల్ చేసిన తర్వాత దీన్ని ఒక నైఫ్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలాగ వీలైనంత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకొని తర్వాత వీటిని మన చపాతీ ఉండలు ఎలా ఉంటాయో సో అలాగా జస్ట్ నేను వీడియోలో చూపించిన విధంగా ఒకసారి ఎలా ఉన్న వాటిని అలా ఇలా నొక్కేసేయాలన్నమాట. ఇలా రౌండ్ బాల్ లాగా చేయకుండా ఇలా ప్రెస్ చేసుకొని ఉల్లెల మాదిరిగా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకొని ఇప్పుడు ఒక్కొక్క ఉండ తీసుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ రాసుకుంటూ వీలైనంత సన్నగా చపాతీలాగా చేసుకోవాలి. తర్వాత దీనికి అంతటికీ కూడా బైండింగ్ ఆయిల్ అప్లై చేసి వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఎక్కువగా ప్రెస్ చేయొద్దు, పొరలు అలాగే ఉండాలి. మరొక ఉండతో చూపిస్తాను చూడండి. సో మరొక ఉల్ల తీసుకొని ఈ విధంగా వీలైనంత సన్నగా చపాతీలాగా రుద్దుకొని ఇలాగా బైండింగ్ ఆయిల్ అప్లై చేసుకొని 4 ఫోల్డ్స్ చేసి ఒక ఎడ్జ్ దగ్గర మాత్రమే ఇలా ప్రెస్ చేయాలన్నమాట, ఓపెన్ కాకుండా మిగతాదంతా అలాగే వదిలేసేయాలి. సో ఇలాగా అన్ని పిండి ముద్దలతో ఇలా స్నాక్ ఐటమ్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలాగా మరొక దాన్ని కూడా చూపిస్తున్నాను చూడండి వీడియోలో. సో ఇలాగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం ఏమీ పట్టదు. సో ఇలా అన్నిటినీ కూడా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని తగినంత డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ని యాడ్ చేసుకుని, ఆయిల్ మరీ ఎక్కువగా హీట్ అవ్వకూడదు, మీడియంగా హీట్ అయితే సరిపోతుంది. ఒకవేళ బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని అయినా సరే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్నాక్ ఐటమ్ని దీంట్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. సో ఇలాగా అన్నిటినీ కూడా ఆయిల్లో డిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో మనం వీటిని ఆయిల్లో వదిలిన తర్వాత వాటంతట అవి పైకి వస్తాయి అన్నమాట. అంత దాకా కదపొద్దు, అసలు వీటిని కదపొద్దు, టర్న్ చేయొద్దు. సో వాటంతట అవే పువ్వుల్లాగా ఇట్లా పైకి వస్తాయి అన్నమాట. సో పైకి వచ్చిన తర్వాత మనము సెకండ్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. సో ఇలా అన్నిటినీ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. మనకి వన్ సైడ్ బాగా ఫ్రై అయినాయి అంటే కనుక ఇలా పువ్వుల్లాగా పైకి తేలుతాయి అన్నమాట. సో ఈ టైంలో మనం వీటిని సెకండ్ సైడ్కి టర్న్ చేసుకొని అన్నిటినీ కూడా బాగా కాల్చుకోవాలి. సో మరీ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఆగకుండా కాస్త కలర్ చేంజ్ అయ్యి వేగాయి అనుకున్నప్పుడు మన పూరీల కన్నా కాస్త డార్క్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసిన తర్వాత కూడా ఇంకాస్త కలర్ నలుపు అవుతాయి. మరీ తొందరగా తీసేస్తే క్రిస్పీగా రాకుండా మెత్తగా వస్తాయి. సో వీడియోలో చూపించిన కలర్ వచ్చిన తర్వాత వీటన్నిటిని కూడా తీసేసుకోవాలన్నమాట.
సో ఇలాగా అన్నిటినీ కూడా ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. వీటికి పచ్చిమిరపకాయలు ఆయిల్లో ఫ్రై చేసుకుని నంజుకున్నట్టయితే టేస్ట్ అయితే అద్భుత అనక మానరు, అంత బాగుంటుంది టేస్ట్. సో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇదండి ఇవాల్టి వీడియో. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సో వీడియోలో చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా క్రంచీగా క్రిస్పీగా వస్తాయి. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతే ఈ వీడియో. Bye bye.